Young tiger NTR, junior NTR నటిస్తున్న pan India movie Devara first సాంగ్ను రిలీజ్ చేయబోతున్నారు. South craze music director Anirudh సంగీతం అందించడంతో సాంగ్ మీద క్రేజ్ మరో లెవెల్లో ఉండగా, ఈ సాంగ్ ఇప్పుడు ఎలాంటి రికార్డులను నమోదు చేస్తుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. సాంగ్ జైలర్ మూవీలోని హుంకుమ్ మూవీకి మించి ఉంటుంది అంటూ ఆల్రెడీ హైప్ను మరో లెవెల్లో పెంచుతూ ఉండగా, సాంగ్ ఖచ్చితంగా టాలీవుడ్తో పాటు సౌత్ లిరికల్ వీడియోల రికార్డులను కూడా నమోదు చేస్తుందని అందరూ అంచనా వేస్తున్నారు. పుష్ప 2 సాంగ్ రికార్డులను కొట్టలేకపోయింది. ఇక Devara ఫస్ట్ సాంగ్ రికార్డులను క్రియేట్ చేస్తుందో లేదో అనేది చూడాలి. మొత్తానికైతే చూసుకుంటే Devara యొక్క పార్ట్ 1 సాంగ్పై కూడా భారీ ఆశలే ఉన్నాయి. మరి 24 గంటలలో ఎలాంటి రికార్డులను బద్దలు కొడుతుందా అనేది మనం వేచి చూడవలసి ఉంటుంది. అయితే మొత్తానికైతే పుష్ప 2 సాంగ్ రికార్డు కొట్టలేదు కాబట్టి Devara సాంగ్ ఖచ్చితంగా కొట్టే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.